ఈ వీడియోలో మనం ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి గురించి నేర్చుకోబోతున్నారు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోగలరు. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి. ప్రతి వృత్తికి ఒక నైతిక ప్రవర్తన నియమావళి అవసరం. ఇది స్వీయ నియంత్రణను, స్వీయ ఆచరణను కోరుకుంటుంది. సమూహంలోని ఇతర సభ్యుల సంక్షేమంతో పాటు వారి రక్షణకు కూడా ఉపకరిస్తుంది. నియమావళి సంతోషకరము, అనుసరణీయము కాని ప్రవర్తనల నుండి వ్యక్తులను కాపాడుతుంది. ఉపాధ్యాయ వృత్తి ఇతర వృత్తుల కంటే భిన్నమైనది. ఇది దేశ నిర్మాణానికి తోడ్పడే వృత్తి. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళి 1984లో యునెస్కో సిద్ధం చేసిన నియమావళికి ప్రతిరూపం. 1986 జాతీయ విద్యా విధానం సూచనలకు అనుగుణంగా NCERT వారు కొన్ని ప్రవర్తన నియమావళిని రూపొందించారు. ఈ నియమావళిపై పలువురు నిపుణులు చేసిన సూచనలను దృష్టిలో ఉంచుకుని 1997లో NCERT ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిని ప్రకటించింది. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిలో 30 అంశాలు 6 రంగాలలో వివరించారు. ఈ నియమావళికి ఒక పీఠిక కూడా ఉంది. ఉపాధ్యాయ వృత్తి నియమావళి పీఠిక. ప్రతి శిశువుకు నాణ్యమైన విద్యనభ్యసించే హక్కు కలదని గుర్తించడం. శిశువుల మూర్తిమత్వాభివృద్ధి, సర్వాంగీణ వికాసం విద్యాగమ్యం అని గుర్తించడం. ప్రజాస్వామ్యం, సామాజిక న్యాయం, లౌకికవాదాలు మన ప్రజల మార్గదర్శక జీవన సూత్రాలను గ్రహించడం. సుసంపన్నమైన సాంస్కృతిక వారసత్వం, జాతీయ స్పృహ, అంతర్జాతీయ అవగాహన, ప్రపంచ శాంతి విద్య ద్వారా పెంపొందుతాయని గుర్తించడం. సమాజంలో భాగమైన ఉపాధ్యాయులు ఆ సమాజంలోని ప్రజల అవసరాలు గుర్తించి పంచుకోవడం. ఉపాధ్యాయ వృత్తి నిర్వహణకు జ్ఞానరాశి, ప్రత్యేక నైపుణ్యాలు, అంకితభావం ప్రాథమిక అవసరాలని గుర్తించటం. గౌరవంతో కూడిన సమాజ సహకారం ఉపాధ్యాయ వృత్తికి అవసరమని, ఈ సహకారం నాణ్యమైన బోధనకు తోడ్పడుతుందని, ఉపాధ్యాయుల్లో వృత్తి పట్ల సద్వైఖరులను పెంపొందించునని గ్రహించటం. స్వీయ నిర్దేశం, స్వీయ క్రమశిక్షణ ఉపాధ్యాయ వృత్తిలో అవసరమని గుర్తించడం. పై అంశాలను గుర్తించిన భారతదేశపు ఉపాధ్యాయులమైన మేము మా వృత్తి ప్రవర్తన నియమావళిని రూపొందించుకోవడానికి తీర్మానిస్తున్నాం. ఇది ఉపాధ్యాయ వృత్తి నియమావళి పీఠిక. తల్లిదండ్రులు లేదా సంరక్షకులతో ఉపాధ్యాయుల సంబంధాలు.
తల్లిదండ్రులు, సంరక్షకులతో స్నేహ సంబంధాలు స్థాపించడం. పిల్లల అభివృద్ధి, వెనుకబాటుతనాన్ని క్రమబద్ధంగా తల్లిదండ్రులకు నివేదించడం. తల్లిదండ్రులు, పరిరక్షకులకు తమ పిల్లలపై గల విశ్వాసానికి భంగం కలిగించకుండడం. సమాజం లేదా దేశంతో ఉపాధ్యాయుల సంబంధాలు. సమాజం మానవ వనరుల కేంద్రాలుగా పాఠశాలలను రూపొందించడం. అవసరమైన సమాచారం, జ్ఞానం, నైపుణ్యాలను, వైఖరులను అభివృద్ధి పరచడం. సమాజానికి ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించగల భాగస్వామ్యాన్ని ప్రదర్శించడం. వివిధ జాతులు, కులాలు, భాషా వర్గాలు, మతాల మధ్య వైరుధ్యత, అసమ్య భావాలను రగిల్చే చర్యలకు పాల్పడకుండా ఉండడం, వాటికి దూరంగా ఉండడం. జాతీయ సమైక్యత, సమాజ ఐక్యతను మనమంతా ఒకటే అను భావనను వ్యాప్తి చేయడం, సమర్థించడం. భారతీయ సంస్కృతిని గౌరవిస్తూ ఆ సంస్కృతి పట్ల విద్యార్థులలో సద్వైఖరులను పెంపొందించడం. పాఠశాలకు, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి విధేయత, గౌరవం కనబరచడం. సహ ఉపాధ్యాయులు, వృత్తి సంఘాలతో ఉపాధ్యాయుల సంబంధాలు. ఉపాధ్యాయ సంఘాలతో ఉపాధ్యాయుల సంబంధం. ఉపాధ్యాయ సంఘాల్లో సభ్యులుగా చేరడాన్ని వృత్తి బాధ్యతగా గుర్తించడం. ఉపాధ్యాయ సంఘాల నియమావళి రచనలో పాల్గొని సంఘ ఐక్యతకు పాటుపడడం. విద్యార్థులతో ఉపాధ్యాయులకు ఉన్న సంబంధాలు. పాఠశాల విధులకు నిర్ణీత సమయానికి హాజరవడం. బోధనకు పూర్వ సంసిద్ధులై పాఠం బోధించడం. అందరి విద్యార్థులను ప్రేమానురాగాలతో చూడడం. కుల, మత, వర్గ, లింగ, అంతస్తు, జన్మస్థల, భాషా వివక్షతను పాటించకుండటం. విద్యార్థుల సాంఘిక, ఉద్వేగపరమైన, నైతిక, ఆధ్యాత్మిక ప్రతిభాపాటవాలు అభివృద్ధికి పాటుపడడం. విద్యార్థుల వైయక్తిక భేదాలు, అవసరాలు, వారి సాంఘిక, సాంస్కృతిక నేపథ్యాలను గుర్తించి వాటికి అనుగుణ్యంగా విద్యా బోధన చేయడం. తమ తమ విద్యార్థులకు లేదా ఇతర విద్యార్థులకు ట్యూషన్లు చెప్పి గౌరవ భృతిని ఆశించకపోవడం. విద్యార్థుల వ్యక్తిగత, రహస్య సమాచారాన్ని అవసరమున్న సంబంధీకులకు తప్ప ఇతరులకు వెల్లడించకుండుట. ఇతర విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, పాఠశాల యాజమాన్యానికి వ్యతిరేకంగా విద్యార్థులను ప్రోత్సహించకుండడం. విద్యార్థులకు ఆదర్శవంతమైన ప్రామాణిక గణవేషం, మాటలు, ప్రవర్తనను రూపొందించుకొనటం. బాలబాలికల వ్యక్తిత్వాన్ని, వారి వైయక్తిక గౌరవానికి భంగం కలిగించకుండా పాఠశాల క్రమశిక్షణను కాపాడడం. ఉపాధ్యాయ సంఘ నియమావళి పరిధిలో తమ విధులు నిర్వర్తించడం. యాజమాన్యం లేదా నిర్వహణాధికారులతో ఉపాధ్యాయుల సంబంధం. క్రమానుగత అభివృద్ధికి యాజమాన్యమే అతిపెద్ద వనరు అని గుర్తించడం. వృత్తిపరమైన కార్యకలాపాలు, వాటి ఫలితాల పట్ల పరస్పర గౌరవ విశ్వాసాలు కనబరచటం.
ఈ ప్రవర్తన నియమావళిని అనుసరించడం, గౌరవించడం ఉపాధ్యాయుల విధి. ఉపాధ్యాయులను గౌరవించుట సమాజం విధి. ఉపాధ్యాయ సంఘాల విధి. వెలుపలి నియంత్రణకు లోబడకుండా ఆత్మ నియంత్రణతో కూడిన ఉపాధ్యాయుల గౌరవ మర్యాదలను సమాజం పరిరక్షిస్తుంది. ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్న రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలు. 1. SCERT, State Council of Educational Research and Training. రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి. రాష్ట్రంలో 1964లో ఏర్పడిన ఎస్ఐఈల స్థానంలో 1967లో ఎస్సీఈఆర్టీలు ఏర్పడినాయి. జాతీయ స్థాయి ఎన్సీఈఆర్టీలు చేసే పనులు రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీలు నిర్వహిస్తుంటాయి. రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి విధులు: పాఠ్యపుస్తకాల రచయితల కమిటీ ఏర్పాటు చేయడం, విషయ ప్రణాళిక రూపొందించటం, రాష్ట్ర స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభాపాటవ పరీక్షలు నిర్వహించటం. 2. రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ, State Institute of Educational Technology. జాతీయ స్థాయిలోని సిఐఈటికి సమాంతరంగా రాష్ట్ర స్థాయిలో 1985లో ఎస్ఐటిలు ఏర్పడ్డాయి. రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ విధులు: రాష్ట్ర స్థాయిలో టెలిస్కూల్ కార్యక్రమాలు రూపొందించి ప్రసారం చేయటం, లో కాస్ట్, నో కాస్ట్ మెటీరియల్తో బోధనోపకరణాలు తయారు చేయటంపై ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వటం, దృశ్య శ్రవణ బోధనా కార్యక్రమాలు సీడీలుగా రూపొందించి వ్యాపార సంస్థలకు, పాఠశాలలకు విక్రయించటం.